16 సంవత్సరాల లోపు పిల్లలు సోషల్ మీడియాను అధికంగా వినియోగించడం వల్ల వారి సమగ్ర వ్యక్తిత్వ వికాసానికి ఆటంకాలు ఏర్పడుతున్నాయని అనేక అధ్యయనాలు స్పష్టం చేశాయి. అయినా ఈ వినియోగాన్ని అదుపు చేయటం ఎలాగో తెలియక అనేక దేశాలు తెల్లమొహం వేస్తున్నాయి. అయితే ఆస్ట్రేలియా ప్రభుత్వం మాత్రం సంవత్సరం క్రితమే కార్యాచరణ ప్రారంభించింది. ఆ కార్యాచరణ ఫలితంగా డిసెంబరు 10 నుంచి 16 సంవత్సరాల లోపు పిల్లలు సోషల్ మీడియా వినియోగించకుండా నిషేధం అమలులోకి వచ్చింది. అయితే ఆస్ట్రేలియా ప్రభుత్వం నిషేధాలను ఉల్లంఘించిన పిల్లలను కానీ వారి తల్లిదండ్రులను కానీ శిక్షించదు. తమ ప్లాట్ఫామ్ల మీద సోషల్ మీడియా కంటెంట్ను చూసేవారి వయసును నిర్ధారించుకుని ఈ నిషేధాన్ని అమలు చేసే బాధ్యతను టెక్ కంపెనీల మీద పెట్టింది. పెనుభూతాల్లా పెరిగి మానవాళి మస్తిష్కాన్ని తినేస్తున్న Facebook, Instagram, Snapchat, Threads, TikTok, X, YouTube, Reddit, Kick, Twitch వంటి 10 ప్రధాన ప్లాట్ఫామ్స్కు ఇది నిజంగా పరీక్షా సమయమే. వీటన్నిటికీ ఆస్ట్రేలియా ప్రభుత్వం నోటీసులు జారీ చేసింది. అయితే ఆస్ట్రేలియా ప్రభుత్వం ఈ నిబంధనలను కఠినంగా, ఖచ్చితంగా అమలు చేయగలదా లేదా అన్నది ప్రధాన ప్రశ్న. అయితే ఈ ఆస్ట్రేలియా ప్రభుత్వం చిత్తశుద్ధిని మాత్రం శంకించాల్సిన అవసరం లేదు. పిల్లల్లో ఆహారపు అలవాట్లు, మంచి అలవాట్లు దురలవాట్లుగా మారుతున్నాయి. ఆత్మహత్యలు ఎక్కువ అవుతున్నాయి. ఆత్మహత్యల గురించి పిల్లలు ఆలోచన చేస్తున్నారు. అలాగే స్త్రీలను ద్వేషించడం అంటే అవలక్షణాలు ఏర్పడటాన్ని ఆస్ట్రేలియా విద్యావేత్తలు గుర్తించారు. 10-15 సంవత్సరాల మధ్య వయసున్న పిల్లలపై సోషల్ మీడియా ప్రభావం వల్లనే ఈ దుర్లక్షణాలు పెరుగుతున్నాయని ఒక అధ్యయనం తేల్చింది. తర్వాత ఈ నిర్ధారణకు వచ్చారు. ప్రభుత్వాలను ఒప్పించి కార్యాచరణకు దిగారు. కౌమార దశలో పిల్లలు ఆత్మహత్యల గురించి ఆలోచించడం, తాము అందంగా లేమనే న్యూనతాభావానికి గురి కావటం ఆన్లైన్ ప్లాట్ఫామ్ల ద్వారానే జరుగుతున్నట్లు మెటా అంతర్గత అధ్యయనంలో కూడా తేలినట్లు తెలుస్తున్నది. దీనితో ఆస్ట్రేలియా ప్రభుత్వం రంగంలోకి దిగింది. తాము విధించిన నిషేధాన్ని అమలు చేయని కంపెనీలకు 50 మిలియన్ ఆస్ట్రేలియన్ డాలర్ల జరిమానా విధిస్తామని కూడా ప్రకటించింది. అయితే నేటి తరం పిల్లలు ప్రభుత్వాల కంటే, కంపెనీల కంటే తెలివిగా వ్యవహరించే అవకాశం లేకపోలేదు. నకిలీ ప్రొఫైల్స్ను సృష్టించి ఈ నిషేధాన్ని పూర్తిగా నీరుగార్చే తెలివితేటలు నేటి తరం బాలబాలికలకు ఉన్నాయి. అలాగే 10 మేజర్ టెక్ ప్లాట్ఫామ్లపై ఆస్ట్రేలియా ప్రభుత్వం దృష్టి పెడితే కొత్త కొత్త ప్లాట్ఫామ్లు పుట్టగొడుగుల్లా పుట్టుకు రావచ్చు. గేమింగ్ ప్లాట్ఫామ్స్ వైపు పిల్లలు మళ్ళీపోవచ్చు.
అరచేతితో నీటిని ఆపలేం కదా. సోషల్ మీడియాలో చూసేవారిలో నామమాత్రపు రుసుము వసూలు చేయటం ద్వారా పిల్లలను సోషల్ మీడియాకు కొంతమేర దూరంగా ఉంచవచ్చునన్న అభిప్రాయాన్ని కొందరు వ్యక్తం చేస్తున్నారు. పిల్లలు సోషల్ మీడియా చూడాలంటే తల్లిదండ్రుల అనుమతి తప్పనిసరి అవుతుంది. ఆ విధంగా కొంతమేర నియంత్రణ సాధించవచ్చు. ఆస్ట్రేలియా ప్రభుత్వం తీసుకున్న చొరవతో ఇతర దేశాల్లో కూడా కదలిక రావచ్చు. ఆస్ట్రేలియాలో 13-15 సంవత్సరాల మధ్య వయసులో 4,40,000 మంది పిల్లలు సోషల్ మీడియాలో, అంటే కౌమార దశలో ఉన్న పిల్లలు సోషల్ మీడియాలో చురుగ్గా పాల్గొంటున్నట్లు గణాంకాలు తెలియజేస్తున్నాయి. ఆస్ట్రేలియా పాఠశాలలో ఇప్పటికే సెల్ ఫోన్లు నిషేధించారు. ఈ సందర్భంగా ఆస్ట్రేలియా ప్రధాని ఆంథోనీ అల్బనీస్ వీడియో సందేశం ద్వారా కౌమార దశలోని పిల్లలు దృష్టిని ఆకర్షించడానికి ప్రయత్నించారు. రానున్న క్రిస్మస్ సెలవులను సోషల్ మీడియాకు పరిమితం చేయకుండా ఆడుతూ పాడుతూ గడపాలని, కొత్త వారిని స్నేహితులుగా చేర్చుకోవాలని, కొత్త ఆటలు నేర్చుకోవాలని, పుస్తకాలు చదవాలని, కుటుంబంతో స్నేహితులతో తమ సుఖదుఖాలను పంచుకోవాలని హితవు చెప్పారు. ఆస్ట్రేలియా చూపిన మార్గంలోనే డెన్మార్క్, మలేషియా, అమెరికాలోని కొన్ని రాష్ట్రాలు పయనించాలని చూస్తున్నాయి. అయితే ఆస్ట్రేలియాలో ఈ నిషేధం ఏ ఏ స్థాయిలో అమలు జరుగుతున్నదని పరిశీలించిన తర్వాతనే మిగిలిన దేశాలు ఈ రంగంలో ప్రవేశించవచ్చు. అయితే టెక్ కంపెనీలు ఎత్తుకు పై ఎత్తులు వేసి ప్రభుత్వాల ప్రయత్నాలను నీరుగార్చే అవకాశం కూడా లేకపోలేదు. ఆధునిక సమాజాల మీద టెక్ కంపెనీల ప్రభావం ఆ స్థాయిలో ఉన్న విషయం తెలిసిందే కదా.